Hello friends, good morning. బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈ ఫోన్కి పౌచ్ అదే పాప్ సాకెట్ ఉంటుంది కదండి, అది ఊడిపోయిందన్నమాట. అందుకే షూట్ చేసుకోలేకపోతున్నాను. ఇప్పుడు కూడా ఫోన్ ఎక్కడ కింద పడేస్తానా అనిపిస్తుంది. ఇప్పుడు వెళ్ళి బయట తెచ్చుకోవాలి. ఇప్పుడే డీమార్ట్కి బయలుదేరాం. మొత్తానికి ఈరోజు బయలుదేరాడు. ఒక 5 డేస్ నుంచి అడుగుతుంటే హరికి ఈరోజు తీరికైంది. ఎందుకంటే ఈ 5 డేస్ నుంచి తనకి టీత్ పెయిన్ అన్నమాట, టీత్ ఏక్. సో దానివల్ల ఏంటంటే రూట్ కెనాల్ చేయించాం, అలాగే క్యాప్ వేయించాం. చాలా ఖర్చు తర్వాత ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాడు. How are you? బాగున్నాడు. పిల్లలు ఇద్దరు బ్రష్లు ఛార్జింగ్ పెట్టారన్నమాట. మార్నింగ్ అయిపోయాయా? ఇంక ఇప్పుడు ఫైనల్గా బయలుదేరాం. డిమార్ట్కి వెళ్ళి కొన్ని గ్రాసరీస్ తెచ్చుకోవాలి, అలాగే కొన్ని పప్పులు తెచ్చుకోవాలి. ఆన్లైన్లో ఉంది కానీ కొన్ని వస్తున్నాయి, కొన్ని ఆర్డర్ రావట్లేదు అన్నమాట. అందుకే ఇంకా ఎందుకు వచ్చిన గోల, కొన్ని ఇక్కడ తెచ్చుకోవడం, కొన్ని అక్కడ తెచ్చుకోవడం, మనం వెళ్ళి మనకి ఏమేమి కావాలో తెచ్చుకుందాం అని చెప్పేసి ఇంక వెళ్తున్నాను. మెయిన్గా అయితే నేను కొన్ని కర్టన్స్ తీసుకుందాం అనుకుంటున్నా. మా ఆయన ఒప్పుకుంటే కనుక ఈ కర్టన్స్ మార్చేసి వేరే వేద్దాం అనుకుంటున్నా. సో బయలుదేరేద్దాం. Hello friends, good evening. ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకున్నాం. అలాగే డీమార్ట్ నుంచి వచ్చామే కానీ అవి ఏవి చూపెట్టలేదు అన్నమాట. సో అలాగే పెట్టాను. లవ్లీ వస్తే చూపెడదామని చెప్పి చూపిస్తారండి ఇప్పుడు మీకు ఏమేమి తీసుకున్నాం ఏంటని చెప్పేసి. బ్యాగ్స్ అయితే ఇక్కడే పెట్టేస్తున్నాను. లైట్ చేస్తా. గోరువెచ్చని ఆశతో చిన్న ముచ్చటని వినిపించని, ఆకుపచ్చని ఆశతో నన్ను చుట్టుకుని చిగురించని, అల్లుకుమని కిల్లుతున్నది చల్ చల్ గాలి. ఇగోండి వెజిటేబుల్స్ ఇవి, ఇవన్నీ ఆకుకూరలు అన్నమాట. ఇంకా సో ఈ వెజిటేబుల్స్ అవన్నీ కూడా నేను ఎలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను అనేది కూడా ఈరోజు వీడియోలోనే మీకు చూపెడతాను. ఇది నిన్న లవ్లీ పెట్టింది మెహందీ, ఈ రోజుకి ఇలా పండింది. లక్కీని సౌండ్ తగ్గించుకోమని చెప్పవా? డీమార్ట్లో ఏమేమి షాపింగ్ చేశాను అనేది మీకు చూపిస్తాను. ఇవన్నీ వెజిటేబుల్స్ మళ్ళీ చూపిస్తా. ఫస్ట్ అయితే డీమార్ట్ షాపింగ్ చూపించేసి, ఈ బ్యాగ్ కూడా తీసుకెళ్ళాను డీమార్ట్కి నేను.
అనుకున్నారు మా మమ్మీ రెండు బ్యాగ్స్ రెండు ఫుల్ బ్యాగ్స్ తెచ్చింది ఫ్రెండ్స్.
3 అయితే బా ఈ లవలమ్మ ఉన్నప్పుడు షూట్ చేయొద్దు అనుకుంటా నేను, ఎందుకంటే డిస్టర్బెన్స్ బాగా చేస్తుంది. అసలు ఏం మాట్లాడతానో నాకే అర్థం కాదు. ఈ బ్యాగ్ కూడా నేను డిమార్ట్కి తీసుకెళ్ళాను, బట్ వెజిటేబుల్స్ కావాలని చెప్పేసి వాటిని ఇక్కడ పెట్టా అన్నమాట.
కర్టెన్స్ తెచ్చారు మమ్మీ, తెస్తాను తెస్తానని చెప్పి.
ఎస్ అవును, ఫైనల్గా కర్టన్స్ తీసుకున్నాను. అవి చూపెడదామనే మీకు ఇవన్నీ తీస్తున్నా. ఇవిగోండి చూపెట్టు. అవి తేపో, ల్యాప్టాప్ తేపో, చి ట్రైప్యాడ్ తేపో, దాన్ని పెట్టేసుకొని చూపిస్తుంది కర్టన్స్. సో ఇవేమో ఇక్కడ హాల్లో వేద్దామని చెప్పేసి, ఇవేమో అక్కడ అంటే కరెక్ట్ పింక్ కలర్ కానీ లేకపోతే ఎల్లో కానీ లేదు, పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ కదా. సో ఈ బెడ్రూమ్, బట్ ఆ కాంబినేషన్స్లో నాకు అంత నచ్చలేదు, లేవు కూడా కలర్స్. బ్లూ ఏమో సీ గ్రీను, లేదంటే బ్లూ ఈ బెడ్రూమ్ కదా. సో దానికేమో ఒకటి 3D mat అంటున్నా నేను, ఒకదాన్ని 3D వేసాను కాబట్టి అదే ఉంచేద్దాం అనుకున్నా. బట్ డోర్కేమో వేరే వేసున్నా, అది నచ్చలే నాకు. అంటే ఈ క్రిస్మస్కి మొత్తం అన్నీ కూడా మళ్ళీ మొత్తం అంతా చేంజ్ చేసేస్తాను, అప్పుడు హోమ్ టూర్ చేస్తాను. చాలామంది అడుగుతున్నారు, మీరు ఎప్పుడో మీ అంటే ఓన్ హౌస్ రాగానే చేశారు, ఇప్పుడు చాలా ఉన్నాయి మీ ఇంట్లో ఫర్నిచర్ అంతా చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నారు కదా, ఇప్పుడు చూపెట్టండి అని. బట్ టైం పడుతుంది. సో ఇంకొక 1 మంత్ ఆగండి, నేను క్రిస్మస్కి అంటే ముందే నేను చక్కగా ఇల్లంతా కూడా ఆర్గనైజ్ చేస్తాను, మొత్తం అంతా కూడా డీకట్టర్ చేస్తాను. అలాగే డైనింగ్ టేబుల్ మార్చాలనుకుంటున్నాం. సో ఈ ఫిష్ ట్యాంక్ తీసేసి అర్జెంటుగా ఫస్ట్ అక్కడ ప్లేస్ అంతా ఆక్యుపై చేసింది. దానివల్ల ఏంటంటే బ్యాక్ సైడ్ నేను ఫ్రూట్స్ పెట్టడానికి రావట్లేదు అన్నమాట, చాలా ప్రాబ్లం ఉంది దాంతో. ఇంకా తీసేసి ఏవైతే 2 ఉన్నాయి చేపలు దాంట్లో అవి బౌల్లో పెట్టేస్తాను. ఆల్రెడీ చిన్న బౌల్ ఒకటి ఉంది, పెద్ద బౌల్ కూడా ఒకటి ఉంది. ఈ చేపలు పెంచుకోవడం అనేది నాకు చాలా ఇష్టం. సో నా పెళ్ళైనప్పటి నుండి ఉన్నాయన్నమాట నాకు అలవాటు. అందుకే చిన్న బౌల్ తెచ్చుకున్నా ఫస్ట్, తర్వాత పెద్ద బౌల్ తీసుకున్నా, తర్వాత ఇంకొంచెం పెద్ద బౌల్ తీసుకున్నా, ఇంకా ఫైనల్గా లక్కీకి ఇది ఇచ్చాం అన్నమాట ఈ ట్యాంక్ గిఫ్ట్గా. సో దీన్ని అయితే ఇంకా మెయింటైన్ ఇష్టం లేదు, దాన్ని కడగడానికి చాలా పెద్ద పని అయిపోతుందండి. ఉన్నవే 2, ఇంత ట్యాంక్ కడగాలంటే అంత పని పడుతుంది. అందుకోసం అని చెప్పేసి దాన్ని ఎవరికో ఒకరికి ఇచ్చేస్తా, లేకపోతే ఆ షాప్ వాళ్ళకైనా సరే ఇచ్చేస్తా అన్నమాట, ఫ్రీ అయినా సరే. ఇంకా ఇది ఒక కర్టన్స్, ఇవి ఒక కర్టన్స్ తీసుకున్నాను. ఇవి కూడా నాకు చాలా బాగా నచ్చాయి. ఇవి కూడా 3నే ఉన్నాయి, అందుకోసం అని చెప్పేసి ఆ డోర్కి ఒకటి, ఈ డోర్కి ఒకటి, ఇంకొకటి డోర్కనో తెచ్చాను. విండోకి 3 తీసుకున్నట్టున్నవి.
ఈ డోర్ కూడా వేసేస్తా అక్కడ, అంటే అదొకటి ఇదొకటి అదొకటి ఎందుకని చెప్పి తీసుకున్నా. ఇవన్నీ ఆర్గనైజ్ చేశాక అప్పుడు చూపిస్తా, ఇప్పుడేం చూపెట్టను. ఇంకా కొన్ని కర్టన్స్ ఉన్నాయి, అవి నేను అమెజాన్లో తీసుకున్నవి, మీషోలో తీసుకున్నవి ఉన్నాయి. అవన్నీ చూసుకొని దాన్ని బట్టి ఇల్లు చక్కగా ఆర్గనైజ్ చేస్తా అన్నమాట. ఓకే, ఇంకా లేట్ చేయకుండా ఇవి కర్టన్స్ అయితే ఇంక మిగిలిన షాపింగ్ అంతా కూడా నేను చూపెట్టేస్తాను మీకు టక్టక. ఒక చాప్ బోర్డ్ తీసుకున్నాను కొత్తది. ఇవి బాగా తింటారు మా పిల్లలు, చాకోపై. ఇవి లవ్లీ కోసం బింగో, లక్కీ తినట్లేదు చిప్స్ ఇట్లాంటివి, మా అలాగే మంచి హెల్దీ ఫుడ్ తింటున్నాడు. ఒకటి గుర్తుకొచ్చింది, చాలామంది అంటే ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు ఎందుకు కంప్లీట్గా ఇప్పుడు డైట్ అనేది చేంజ్ చేశారు అని చెప్పేసి. మీరే అంటున్నారుగా ఎక్కువ నాన్ వెజ్ తినేస్తున్నారు, ఆకుకూరలు కూరగాయలు తినమని చెప్పి. ప్రతి మనిషి జీవితంలో కొంత మార్పు ఉంటుంది కదా, అందుకే ఇంకా చేంజ్ చేసుకున్నాం అన్నమాట. దానికి తోడు ఏంటంటే బాగా లావైపోతున్నా అని అందరు కామెంట్ చేస్తున్నారు. నాకు నార్మల్గా థైరాయిడ్ కానీ బీపీలు కానీ షుగర్లు కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. బట్ థైరాయిడ్ ఉంటేనే అంత లావైపోతారు అది ఇది అంటున్నారు. కాదు, బాగా తినడం వల్ల, రెస్ట్ తీసుకోవడం వల్ల మెయిన్గా ఎక్కువ బద్ధకంగా అంటే పిల్లలు వెళ్ళాక ఇంట్లో పని చేసుకోవడం, పడుకోవడం ఇదే పని అయిపోతుంది. ఇంతకుముందు అలా లేను, చాలా యాక్టివ్గా ఉండేదాన్ని కాబట్టి లావైపోతున్నాను అన్నమాట. అందుకని ఇంకా మనం ఏదన్నా అంటే వర్కౌట్స్ చేస్తున్నప్పుడు లేకపోతే ఎక్సర్సైజెస్ చేస్తున్నప్పుడు ఫుడ్ కూడా మనం తీసుకునే ఫుడ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి నాన్ వెజ్ ఇంత తిని మనం వర్కౌట్స్ చేస్తే యూజ్ ఉండదు కదా, అందుకోసం అని చెప్పి 3 months goal పెట్టుకొని కంప్లీట్గా వెజ్ డైట్ అంటే డైటింగ్ ఏం చేయట్లేదు, 3 పూట్ల చక్కగా తింటున్నాం. అలాగే ప్రోటీన్ డైట్ ఎక్కువ, అలాగే ఫైబర్ ఎక్కువ ఉన్నవి, అలాగే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకొని తింటున్నాం అంతే. అంతకుమించి ఇంకేం రీజన్ లేదు. సో మీరే అంటున్నారుగా మీరు సన్నగుంటేనే బాగుంటారని, అందుకే తగ్గుతున్నా అంతే, అంతకుమించి రీజన్ ఏం లేదన్నమాట. ఓకే, గుర్తుకొచ్చింది మీరు అంటే మీతో చాలా విషయాలు మాట్లాడాలనిపిస్తూ ఉంటుంది. ఇంతకు ముందు అయితే లైవ్కి వచ్చేదాన్ని, అలాగే చాలా ఉండేవి కాబట్టి. బట్ ఈ మధ్య ఏంటంటే లైవ్లు తగ్గించేసాను, అలాగే మీతో అంటే కమ్యూనికేషన్ మిస్ అయిపోయానన్న ఫీలింగ్ ఎక్కువ వస్తుంది. ఇంక నుండి వస్తాను కంపల్సరీ ఎవ్రీ ఫ్రైడే 3:30కి కంపల్సరీ లైవ్కి వస్తాను ఇక్కడ నుండి. అలా వస్తే ఏంటంటే మీరేం అనుకుంటున్నారో అని నాకు వెంటనే తెలుస్తాయి, నేను ఏమన్నా మాట్లాడాలనుకున్నా మీకు చెప్పచ్చు. అట్లా వీడియోస్ కూడా రెగ్యులర్గా పెట్టలేకపోతున్నాను కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటంటే వీడియోస్ ఎందుకు రెగ్యులర్గా పెట్టలేకపోతున్నాను అంటే హరికి టీత్ పెయిన్ వచ్చిందన్నమాట. దానికోసం అని చెప్పేసి ఈ వీక్ అంతా హాస్పిటల్ తిరగడానికే సరిపోయింది. వన్ డే ఏమో పెరికించడానికి, ఇంకొక రోజు ఏమో రూట్ కెనాల్ చేయించడానికి, ఇంకొక రోజు మళ్ళీ అవి క్యాప్స్ సైజెస్ చూసుకొని క్యాప్స్ పెట్టడానికి, ఇంక ఇట్లా ఈ పనులంతా ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్లో చిన్న రీల్ వీడియో పెట్టినందుకే చాలామంది అడిగారు ఏమైంది ఏమైంది అని. అలా మిమ్మల్ని మిస్ అవుతున్నా అని చెప్పి అంతే. ఇంక లేట్ చేయకుండా ఈరోజు అన్ని మాటలు చెప్పేస్తున్నా ముచ్చట్లు మీకు. ఇది ఒక మ్యాట్ తీసుకున్నాను డోర్లో వేసుకున్నాను. అండ్ ఇంకా మిగిలిన కర్టన్స్ ఇవి మిగిలినవి.
నాకైతే తెచ్చాను.
ఇవి వచ్చేసి స్పాంజ్ వైట్ తీసుకున్నాను కిచెన్ క్లీనింగ్కి. క్లాత్తో చేస్తుంటే నాకు అంత సాటిస్ఫాక్షన్ లేదు, వాటిని జిడ్డు జిడ్డుగా అనిపిస్తున్నాయి. బిగ్ బాస్ హౌస్లో కూడా ఇవి యూస్ చేస్తున్నారు కాబట్టి ఇంక ఇవి తీసుకున్నాను అన్నమాట. చూద్దాం ఇవి ఎలా వస్తాయి ఏంటని చెప్పి. ప్యాక్ ఆఫ్ 5 అన్నమాట ఇవి. డిమార్ట్ అంతా కూడా నార్మల్గా మనకు చాలా తక్కువ వస్తాయి కాబట్టి ఇంకా అవి బిల్ అయితే 10,000 అయింది. హరి అన్నారు పప్పులు తీసుకుంటానని చెప్పి, నువ్వు వచ్చేటప్పుడే నాకు తెలుసు నువ్వు కట్టన్స్ అనగానే ఈరోజు 10,000 దాటుతుంది బిల్ అని అన్నారు. కరెక్ట్గా 10,500 ఎంతో అయింది. ఇవి కటన్స్ అంటే ఒక్కొక్క విండోకి 2 2 కదండి, ఇవేమో 7 ఫీట్ అన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ. ఒక్కొక్కటి వచ్చేసి 599 రూపీస్ అయ్యాయి. అవి కూడా అంతే, ఇవి కూడా అంతే, సేమ్ సేమ్ ప్రైజెస్ పడ్డాయి. అండ్ ఎక్స్ట్రాగా ఈ బ్యాగ్ ఒకటి తీసుకున్నాం. ఇదేమో డిష్ వాషరు, కర్టన్స్, కప్పు.
నా కప్పు, నా కప్పు.
ముందు ఈ కప్ చూపెడతానండి, లేకపోతే లవ్లీ అందుకోసమే కూర్చొని ఉంది ఇక్కడ. సో కప్ తీసుకున్నాం. అయితే ఈ కప్పు నాకు కావాలి డాడీ, నాది మమ్మీ తీసుకుంటుంది, మమ్మీది నువ్వు తీసుకో అని చెప్పి మార్చేసింది. ఇంకేం లేదు వద్దులే అమ్మ. ఈ బ్యాగ్లో ఉన్నాయి అసలైనవి. ఇది ఒకటి తెసుకొచ్చా, స్టెయినర్ లాంటిది ఉంది ఆల్రెడీ, అది కొంచెం రస్ట్ పట్టేసింది అన్నమాట, అందుకోసం అని చెప్పి ఇంక ఇది తీసుకున్నాను.
Bye bye.
నెక్స్ట్ వచ్చేసి రైస్ బ్రాన్ ఆయిల్ తెచ్చాను ఒకటి. ఎప్పుడు కూడా ఆయిల్స్ అనేటివి మనం 3 మంత్స్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉండాలి, అప్పుడే మనం హెల్దీ. నెక్స్ట్ వచ్చేసి ఆలివ్ ఆయిల్ తీసుకొచ్చాను ఒకటి. అండ్ ఇంకొక ఆయిల్ కూడా తీసుకొచ్చా, గోల్డ్ డ్రాప్ తీసుకొచ్చా. ఒకటే బ్రాండ్ మనం యూస్ చేయకూడదు, రెగ్యులర్గా మారుస్తూ ఉండాలన్నమాట అందుకని. అండ్ ఎక్కువగా సలాడ్స్ అట్లాంటివి చేసుకుంటున్నాం కాబట్టి ఏదైనా ఫిష్ ఫ్రై అలాంటి వాటికి దీన్ని యూస్ చేద్దాం అని చెప్పి ఇది తీసుకున్నాం. సో ఆయిల్స్ ఇవి. అండ్ శుభ్ర బాత్ పౌడర్ వచ్చేసి లవ్లీ కోసం, అలాగే నాకు కూడా, అంటే వింటర్ కాబట్టి కంపల్సరీగా పెట్టుకుంటుంటాం. స్కిన్ ఎక్కువగా డ్రై అయిపోతుంటుంది, డ్యామేజ్ అయిపోతుంటుంది కాబట్టి సున్నుపిండి ఈ సీజన్కి చాలా మంచిది. కోకోనట్ పౌడర్ అండి, డ్రై కోకోనట్ పౌడరు. ఈ 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇవి నేను ప్రతి కర్రీలో కంపల్సరీ వేస్తాను, అంటే ప్రతి కర్రీలో వేస్తాను, ఫ్రై చేస్తే కనుక కంపల్సరీ వేస్తాను, అందుకోసం అని చెప్పి. అండ్ పెసలు, చిన్న గుగ్గుళ్ళు, అంటే గుగ్గుళ్ళు అంటే ఏమంటే కబులి చిన్న కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఒకటి, చింతపండు ఉంది ఆల్రెడీ, ఒక 500 గ్రామ్స్ ఏమో ఉంది, అందుకోసం అని చెప్పి ఇంకొకటి తీసుకున్నా. బాదం పప్పు ఆల్రెడీ ఒక ప్యాకెట్ ఉంది, బట్ డైలీ 4 బాదమ్స్ ప్రతి ఒక్కరం తింటున్నాం కాబట్టి ఇంకొకటి సేఫ్టీకి. ఇదేమో లక్కీ కోసం తీసుకున్న కోంబ్, నాకు లవ్లీకి ఉంది, అందుకోసం అని చెప్పి ఇంకా ఇది లక్కీ కోసమే తీసుకున్నాను అన్నమాట. చూసారా బొంగు మూత ఎలా పెట్టిందో, ఒక్క నిమిషం ఆగండి చూపెడతాను.
నాకు తెలియదు, నాకు టీచ్ కొల్లకి అంటలేదు. నాకు తెలియదు నాకు.
అండ్ పచ్చి బఠానీ టైప్ ఉంటాయి ఇవి బఠానీ. ఇవి మనం నానబెట్టేసుకొని యూస్ చేసుకోవచ్చు అన్నమాట కర్రీస్లోకి అట్లా. ఇవేమో సజ్జలు, ఇవి నాకు చాలా ఇష్టం. వీటిని ఏంటంటే స్ప్రౌట్స్ లాగా చేసుకుంటా అన్నమాట, అంటే నానపెట్టి మొలకెత్తిన తర్వాత తింటాం. సో అందుకోసం. అలాగే రోజు నమిలితే అంటే రోజు తింటే మంచిది, అందుకోసం అని చెప్పి ఇవి రోజు తిందామని చెప్పి ఇవి. అలాగే కొన్ని పౌడర్ చేసి జావలాగా కాసుకోవచ్చు అన్నమాట. జీరా, షాజీరా, ఇవేమో బొబ్బర్లు, చిన్నవి పెద్దవి ఉన్నాయి, బట్ నేనైతే మీడియం సైజువి తీసుకున్నా, మరీ పెద్దవి వద్దని చెప్పి. అలాగే కందిపప్పు, అలాగే డ్రై కోకోనట్ పౌడర్, అలాగే రాగి పిండి. రోజు రాగి మాల్ట్ తాగుతున్నాం. రోజు అంటే రోజు కాదు, ఎప్పుడైనా అంటే ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా, లేకపోతే ఈ వీక్ అయితే రోజు హరికి రాగి జావే ఇచ్చాం. ఎందుకంటే నవలకూడదు అని చెప్పేసరికి డాక్టరు ఏమీ నవలకూడదు గట్టిగా అంటే ఇంకా లిక్విడ్ డైట్ లాగా ఇంకా ఇది పెట్టాను అన్నమాట, రాగి పిండి. అండ్ ఆవాలు, ఆవాల్లో కూడా నేను చిన్న ఆవాలు తీసుకుంటాను, పెద్ద ఆవాలు నాకు నచ్చవు అసలు, అందుకోసం అని చెప్పి చిన్న ఆవాలు. అలాగే పల్లీలు, అలాగే ఇంకొకటి కాబులి చెన్న ఒకటి, ఇంకొక ప్యాకెట్. ఇంతేనండి. యాక్చువల్లీ వెళ్ళిందేమో వీటికి. ఈ కర్టన్స్ అనేటివి ఇంకా ఎటు వెళ్తున్నాం కాబట్టి ఈరోజు కొనిచ్చి అంటే కొనిస్తా అన్నారు, తీసేసుకున్నాను అన్నమాట. ఇవే మొత్తం చూపిస్తాను ఆగండి. ఇవి ఓకే. వీటికే మనకు 10,000 అయింది. ఎందుకంటే కర్టన్సే మనకు ఈచ్ వన్ వచ్చేసి 600 రూపీస్ పడింది కాబట్టి 8 తీసుకున్నాను. అక్కడికే మన బిల్లు అయింది కదా బాగా. ఇంక మిగిలిన ఈ పప్పులన్నీ కూడా కాస్ట్కి ఉంటాయి కాబట్టి ఇంకా ఇంతే. ఇవేనండి షాపింగ్ అయితే. ఒక ఇంకేం తీసుకున్నానబ్బా? పెరుగు తీసుకున్నాను, పెరుగు ఒకటి తీసుకున్నాను. ఇంకేం తీసుకున్నాను? ఫ్రిడ్జ్లో ఏమేమి పెట్టారు డాడీ?
కిట్ క్యాట్.
పిల్లలకి కిట్ క్యాట్ ఒకటి, ఆ బింగో, అంతే. ఇంక వాళ్ళకి ఏం తినడానికి కూడా తీసుకోలేదు, ఎక్కువ ఫ్రూట్సే తింటున్నారు కాబట్టి వాళ్ళు కూడా. ఇంకేం తీసుకొచ్చారు? ఇంకేం లేదు, అంతే. అవే ఇవి ఈసారి DMart shopping haul. Fun నాకు, బిల్లు మా ఆయనకి వాచిపోయింది.
ఇంకో కోంబు కూడా ఉంది, మా మమ్మీ దాచిపెట్టుకుంది.
<laughs>
నాది మమ్మీ నాకు తెలియదు.
ఇంకా మనం వెళ్ళి ఇవన్నీ కూడా చక్కగా ఆర్గనైజ్ చేసేసుకొని, అలాగే ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ ఎలా ఆర్గనైజ్ చేస్తానో చూపెట్టేస్తాను, చూద్దాం పదండి. షాపింగ్ హాల్ థ్రిల్ నాకు, బిల్లు
కర్టన్ బిల్ ఎంత అయింది చెప్పావా? కర్టన్ బిల్ ఎంత అయిందో చెప్పావా?
చెప్పా,
ఎంత అయింది?
అన్నీ చెప్పా, అందుకే అంటున్నా థ్రిల్ నాకు, బిల్లు.
కర్టన్ బిల్ ఎంత అయింది?
లక్కీగా నా డెబిట్ కార్డ్ తీసుకెళ్ళలేదు నేను. ఆయన అంటున్నారు, హరి నువ్వు కావాలనే ఇలా చేసావు కదా, తన డెబిట్ కార్డే అన్నమాట. నేను తీసుకెళ్ళుంటే నాది యూజ్ చేసేస్తారు బిల్ ఎక్కువ కాబట్టి, కానీ తందే, అందుకే అంటున్నా థ్రిల్ నాకు, బిల్లు తనకి. అయ్యో చూసారా కర్టన్స్ ఎంత అయ్యాయో చెప్పావా అంట. ముందు అవి చెప్పాలి. ఏ హరి, ముందు కర్టన్ కాస్ట్ చెప్పాలి, అంతేనా?
ఈ బాగాలే, అవి బాగాలే మార్చుకో.
ఇవి బాగాలేవు అందుకనే కదా
కాకపోతే టైం అలా మంచిది కదా, అంతే. ఇంకేం
అప్పటికి తిట్టావుగా క్లాస్ మిస్ అయిపోయాను నీ వల్ల అని.
అయిపోయాం కదా, ఈరోజు నిన్న లేదు, ఈరోజు లేదు.
ఆ సరుకులన్నీ ఇప్పుడు ఎక్కడో ఒక దగ్గర ఆర్గనైజ్ చేయాలి. అలాగే కర్టన్స్ చక్కగా సర్ది కబోర్డ్లో పెట్టేసేయాలి. ఎక్కువ ఆకుకూరలే కనపడతాయండి. చిర్రాకు తెచ్చాను, అలాగే పాలకూర, అలాగే కరివేపాకు చిన్నది ఉంటుంది కదా మెంతాకు అది, అలాగే కీర, అన్నీ గ్రీన్ గ్రీన్ కనబడుతున్నాయి. యాక్చువల్లీ ఇది తడిగా ఉంటుంది, ఈ తొడుములతో పెడితే బాగా పాచిపోతుంది. సో అవి కట్ చేసి ఇంకా పెట్టేసుకుంటున్నాను అన్నమాట. రేపు చేసేసుకోవాలి అవి. అండ్ వెల్లుల్లి ఏమో ఒలిచి ఇలా పెడుతున్నాను. యాక్చువల్లీ నేను బాక్సెస్ తెప్పించాను, స్టోరేజ్ బాక్సెస్, వాటిలో సర్ది చూపెడదాం అనుకున్నా కానీ నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి.